చూసారు కదా ఎలా కలుపుకుంటుందో ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకొని ఇప్పుడు దాంట్లో చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయి ముక్కలు. ఏం చేస్తున్నాడా నరేష్గా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నాడా? ఏం చేస్తున్నావుడా
బయటికి రా,
నరేష్కు? బయటికి రా, రా రా.
బయటికి అంటే వీడియో తీసినట్లే.
ఇది డబ్బాలో సగ్గు నీళ్ళు పోసి పెడతా.
ఏంటబ్బాదా?
అదే గొలుసు డబ్బా.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మా అమ్మ అయితే నెల్లూరు స్టైల్ అయితే చేపల పులుసు అయితే చేస్తుంది. మా నాన్న అయితే చేపలు అయితే పట్టుకొచ్చాడు. చూసారు కదా, చేపలు అన్ని గురకలు అయితే పట్టుకొచ్చాడు. చూడండి ఎలా ఉన్నాయో గురకలు కూడా రంగులు రంగులుగా. ఇట్లనైతే ఇప్పుడు మా అమ్మ అయితే తోలు కూడా అయితే నీట్గా అయితే తీసేస్తుంది. చూస్తున్నారు కదా తోలు కూడా ఎలా తీస్తుంది ఏందనేది కూడా చూపిస్తాను చూడండి. ఇక ఫ్రెండ్స్ మా అల్లుడు ఫ్రెండ్స్ చూసారు కదా, చూడండి ఎక్కడ సిగ్గుపడుతుండా. ఏం పేరా నీ పేరా? నరేష్ నీ పేరా? నరేషా? చూసారా మా అల్లుడు చూడండి ఎలా అన్నాడు. హాయ్ చెప్పు అందరికా, బాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ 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 చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. చెప్పడంట.
చెప్పడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మా అమ్మ కూడా చేపలు చూడండి ఏ విధంగా కోస్తుంది అనేది కూడా వెళ్ళి చూద్దాం. ఇది దీంట్లో ఏమేమి వేస్తుంది ఏందనేది మీకైతే మా అమ్మ అయితే స్పెషల్గా అయితే చేస్తానంది. చేపల కూర ఎలా చేస్తుంది ఏందనేది అయితే మీకు మొత్తం అయితే వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో చేసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా వస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా చివరిదాకా చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైతే చేపల కూర ఎలా రెడీ అవుతుంది అనేది కూడా చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ముక్కలైతే కోయటం అయితే అయిపోయింది. చూసారు కదా ఏ విధంగా కోసేసిన ముక్కలైతే ఏ విధంగా అయితే నీట్గా అయితే కోసేసుకోవాలి. మొత్తం అయితే తోళ్ళు అయితే తీసేసింది మా అమ్మ. చూసారు కదా ఎలా కడుగుతుంది అనేది కూడా.
మొత్తానికైతే చేపల ముక్కలు అయితే కడగటం అయితే అయిపోయింది. ఇప్పుడైతే కూర అయితే ఏ విధంగా చేస్తుంది అనేది అయితే చూపిస్తాను. ఏం చేస్తున్నాడు నరేష్గా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నాడా? ఏం చేస్తున్నాడా
బయటికి రా,
నరేష్ గో? బయటికి రా, వా రారా.
బయటికి అంటే వీడియో తీసినట్లే.
నా పేరు నరేష్ అని చెప్పు.
పో పో.
నరేష్, నరేష్ నీ పేరా? ఫ్రెండ్స్, చేపల కూరలోకి కావాల్సినవన్నీ అయితే కట్ చేసింది మా అమ్మ.
భలే.
మామిడికాయ, ఉల్లిపాయ, టమాటా అయితే మొత్తం అయితే కట్ చేసింది. ఇప్పుడు ఎలా చేస్తుంది ఏందనేది అయితే చూపిస్తాను మీకు. మామిడికాయ వేస్తే చేపల పులుసులో చాలా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూద్దాం మన పల్లెటూరు పద్ధతిలో చేపల పులుసు ఎలా ఉంటుంది అనేది అయితే మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చేపల కూర అయితే చేసేద్దాం. రేయ్, నువ్వేంద్ర గోల్ చేస్తున్నావా? ఏమను కదా నరేష్గా? ఫ్రెండ్స్, ముందైతే మా అమ్మ అయితే పసుపు, కారం, ఉప్పు కూడా వేయాలా? ఇప్పుడు కారం పసుపు అయితే వేసి దాన్ని బాగా కలుపుకుంటుంది. చూస్తున్నారు కదా ఎలా వేసి కారం అంటే ముక్కలకు తగినంత వేసుకొని ఆ విధంగా అయితే ముక్కలను అయితే బాగా ఆ కారం పసుపు అనేది కలిసిపోయేదానికైతే ఆ విధంగా అయితే వేసేస్తుంది అనమాట. అంటే కొద్ది ముక్కకు అనేది కారం పసుపు అనేది పట్టద్దు అనమాట. ఫ్రెండ్స్, ముందుగా అయితే మేమైతే చేపల కూర చేయడానికి అయితే గిన్నె అయితే పెట్టింది. నూనె అయితే తగినంత అయితే నూనె అయితే వేస్తుంది. చూస్తున్నారు కదా, నూనె కాగిన తర్వాత అయితే ఆవాలు అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఆవాలు బాగా కాగిపోయాయి. ఆవాలు, జీలకర్ర, మెంతులు అయ్యా మెంతులు అవి అయితే వేసింది మా అమ్మ నూనెలో. తర్వాత అయితే ఇప్పుడైతే ఉల్లిపాయ అయితే వేసుకుంటుంది. చూస్తున్నారు కదా, అయితే టమాటా కూడా వేసేసుకున్నాము. బాగా అవి మగ్గిపోవాలన్నమాట. బాగా తగినంత ఉప్పు అయితే వేసుకుంటుంది మా అమ్మ, తగినంత ఉప్పు అయితే వేసుకోండి.
మా అమ్మ అయితే ముందుగానైతే చింతపండు అయితే నానబెట్టేసుకుంది. ఆ చింతపండు అయితే ఇప్పుడైతే బాగా గుజ్జు గుజ్జుగా కలుపుకొని చింతపండు పులుసు పోసుకొని దాంట్లో నిమ్మ మామిడికాయ కోసాం కదా, మామిడికాయ ముక్కలు వేసుకుంటే చేపల పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా పల్లెటూరు స్టైల్ అయితే మేము ఎలానే చేస్తాం, మీరు ఎలా చేస్తారు అనేది కూడా అయితే కామెంట్ చేయండి. చేపల పులుసులో కూడా చాలా చాలా రకాల రకాలు ఉన్నాయి, అంటే మీరు ఎలా చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. మేము ఏంటంటే మా పల్లెటూరు పద్ధతిలో ఏంటంటే ఎక్కువ ఇలానే చేస్తాము ఫ్రెండ్స్. మా అమ్మ అయితే ముక్కలు కూడా వేసేసింది, అది బాగా అయితే మగ్గిపోయింది అనమాట. మగ్గిపోయిన తర్వాత ముక్కలు, తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసేసింది చూసింది కదా.
పది రూపాయలు అంటే పది రూపాయలు
దీన్ని బాగా చూసారు కదా ఎలా కలుపుకుంటుందో ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకొని ఇప్పుడు దాంట్లో చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయి ముక్కలు. చింతపండు పులుసు అయితే మా అమ్మ అయితే రెడీ చేసింది. దాన్ని దీంట్లో అయితే పోసేసుకోవాలి. తగినంత చింతపండు పులుసు అయితే పోసుకోవాలి, మరీ ఎక్కువ పోసుకున్నా కూడా పులుపు అనేది వచ్చేస్తుంది. సరే చింతపండు పులుసు చూసారు కదా, చింతపండు పులుసు అన్నీ అయితే పోసేసాము. కూర అయితే బాగా ఎగురుకున్నట్టుంది. ఇప్పుడు దీనికైతే కొంచెం టేస్ట్ రావడానికి, స్మెల్ రావడానికి అయితే మెంతుల పొడి అయితే వేస్తుంది మా అమ్మ. మెంతుల పొడి వేసి కాసేపు ఉంచేస్తే చేపల కూర అయితే రెడీ అయిపోయినట్టేను. మెంతుల పొడి వేస్తేనే చేపల కూర రుచి కానీ వాసన కానీ బాగా అయితే వస్తుంది.
<laughs>
ఏం కూరవా?
పప్పు చేస్తాను, పప్పు, దోసకాయ పప్పు.
చూసారు కదా, ఇంకొంచెం ఎగరించుకొని అయితే దింపేసుకుందాం మనం.